ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారు అమరావతి మీద దృష్టి పెట్టారండి. దాన్ని ఐకానిక్ రాజధానిగా నిర్మాణాలు చేపట్టాలని, యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. దీన్ని ఏమిటంటే ఈ ప్రాంతంలో చాలా ప్రాంతం ఇది. అమరావతి అంటేనే ఇది అందరికీ ఉండే విధంగా రాజధాని ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ మరో ప్రాంతానికి ఇన్ని భౌగోళిక అనుమతులు లేవు. కాలుష్య రహిత పరిశ్రమలకు ప్రాధాన్యత ఇద్దాం. త్వరలో అమరావతికి బయో ఇంజనీరింగ్ యూనివర్సిటీ అని చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారండి. తొమ్మిది వందల నాలుగు కోట్లతో రాజధాని గ్రామాలకు వసతులు, అమరావతిలో కీలక ప్రాజెక్టులకు ఏర్పాటు చేయడానికి కూడా చూస్తున్నారండి. మంగళగిరిలో గోల్డ్ కస్టర్ కోసం భూసేకరణ, ఇది మన అమరావతి మీద చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ కోసం ముందుకు సాగుతున్నారు. అలాగే చూసుకుంటే ఈ అమరావతి పరిస్థితి చూసుకుంటే ఇంకా ఈ ప్రాంతానికి ఉన్న భౌగోళిక అనుకూలతలు ఏరే ప్రాంతానికి లేవు. అందువల్లే ప్రతి నిర్మాణం ఐకానిక్గా ఉండాలి. కాలుష్య రహిత పరిశ్రమలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. త్వరలో అమరావతికి బయో ఇంజనీరింగ్ యూనివర్సిటీ అని చంద్రబాబు నాయుడు గారు సిఆర్డీ అధికారులతో వెల్లడించారు. తొమ్మిది వందల నాలుగు కోట్లతో రాజధాని గ్రామాలను డెవలప్మెంట్ చేసే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదన చేశారండి. ఎందుకంటే ఈ సీజన్లోనే నిర్మాణాలు పూర్తి చేసి రాజధానికి ఒక రూపం తీసుకురావాలని సిఆర్డీ అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. దీనికోసం రాజధాని పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలనేది కూడా వివరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఉంచాలని సూచించారు. అమరావతి సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు ఈ సిఆర్డీఏ సమావేశంలో దేశంలో మరో ప్రాంతానికి లేని భౌగోళిక పరమైన సానుకూలతలు అమరావతికి ఉన్నాయని, అందువల్ల ఇక్కడ చేపట్టే నిర్మాణాలన్నీ ఐకానిక్గా ఉండాలని ఈ సందర్భంగా సీఎం దిశానిర్దేశం చేశారు. చంద్రబాబు నాయుడు గారేమో అమరావతి డెవలప్మెంట్ కావాలి, అమరావతి మంచి ప్రాజెక్టు కావాలి, బాగా ఉండాలి అని అమరా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే, వైసీపీ వాళ్ళేమో దీన్ని ఎలా పాడు చేయాలి, అమరావతిని ఎలాగ మనం చెడు చేయాలి, అమరావతిలో మునిగిపోతుందని ఎలా చేయాలి అనేది కూడా వీళ్ళు చేసేస్తున్నారు. ఎందుకంటే చూడండి, అమరావతి కోసం చంద్రబాబు నాయుడు గారు యుద్ధ పదివైన నిర్మాణాలు చేపట్టండి, ఒక రూపం తేండి, అమరావతిలో ఈ పెట్టుబడులు పెట్టండి. ఈ పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలామంది చూస్తున్నారు. అట్లాంటి అమరావతి మీద ఇసం చెబుతున్నారు కొంతమంది. ఆ రాజధాని అమరావతి పరిధిలో ఇరవై తొమ్మిది గ్రామాల పంచాయతీల్లో డ్రైన్లు, నీటి సరఫరా, ఇతర మౌలిక వస సదుపాయాల కోసం తొమ్మిది వందల నాలుగు కోట్లతో పనులు చేపట్టేందుకు చంద్రబాబు నాయుడు గారు ఆమోదం ఇచ్చారండి. ఎందుకంటే రాజధాని అమరావతి పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాలు, ఎందుకంటే వాళ్ళు భూములు ఇచ్చారు రైతులు, అట్లాంటి గ్రామాలను అభివృద్ధి చేయాలా, రైతులు బాగుండాలా అనేది చంద్రబాబు నాయుడు గారి దృష్టి. అమరావతి ఓ సైడ్ డెవలప్ చేసుకుంటూ పోలవరం ప్రాజెక్టు కట్టుకుంటూ విశాఖపట్నంలో IT రంగానికి పెంచిపో IT రంగాన్ని అభివృద్ధి చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అట్లాంటి అమరావతి మీద కొంతమంది వైసీపీ వాళ్ళు కావచ్చు, ఇంకో కావచ్చు విషం చెబుతున్నారు. ఎందుకంటే రాష్ట్ర రాజధాని అండి, రాజధాని అమరావతి, అట్లా భావితరాలకు ఇది ఉపయోగపడే ప్రాంతము కాబట్టి రాజధాని మీద ఇషం జిమ్మితే ఏమీ రాదు. కానీ తప్పులుంటే చెప్పడంలో తప్పు లేదు. కానీ అమరావతి మునిగిపోతుంది, అమరావతి నాశనం అయిపోతుంది, అక్కడ పెట్టుబడులు పెట్టకండి, అది ఒక డ్యాము, అక్కడ వర్షాలు వస్తే ఒక డ్యామ్ లెక్క తయారైపోయి నీళ్ళు నిలిచిపోతాయి, మునిగిపోతుందని కూడా దుష్టప్రచారం చేస్తున్నారు అమరావతి మీద. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమో అమరావతి డెవలప్మెంట్ కావాలి, అక్కడ ఉండే గ్రామాల డెవలప్మెంట్ కావాలా, ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని కావాలనేది చంద్రబాబు నాయుడు గారు పాటుపడుతున్నాడు. అందుకే చూడండి, తొమ్మిది వందల నాలుగు కోట్లతో ఇరవై తొమ్మిది గ్రామాల పంచాయతీల్లో డ్రైన్లు కానీ నీటి సరఫరా ఇతర మౌలిక సదుపాయాల కోసము తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలను చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టి అక్కడ ఉండే ఆ గ్రామాలను మొత్తం కూడా డెవలప్ చేస్తున్నాడు. అలాగే ఏం చేస్తాం, మంగళగిరిలోని ఆత్మకూరు వద్ద seventy eight point zero one ఎకరాల్లో గోల్డ్ కస్టర్ ఏర్పాటు కోసం భూసేకరణ చేయాలని కూడా ప్రతిపాదించారు. గోల్డ్ కాస్టర్ వల్ల ఐదు వేల కోట్ల మేర పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని, ఇరవై వేల మంది ఉద్యోగ అవకాశాలు కలుసు వస్తాయని కూడా అభిప్రాయపడుతున్నారు. చూడండి, అమరావతిలో డెవలప్మెంట్ చేసుకుంటూ అక్కడ ఉండే ప్రజలకు వాళ్ళకు కూడా జాబులు రావాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి సహకరించాల్సింది పోయి వరదలు వస్తే మునిగిపోతుంది, అమరావతి అమరావతి మొత్తము మునిగిపోతుంది, ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది, అమరావతిలో నీళ్లు మొత్తము అని చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మీరు చూడండి. వరద ముప్పుల్లో అమరావతి సాక్షి పేపర్లో రాస్తున్నారు. చూడండి, వరద వచ్చేసింది, మునిగిపోతుంది, హైదరాబాద్ కొట్టుకొని పోతుంది అని చూడండి. కొద్దిపాటి వర్షానికి ప్రపంచ స్థాయి రాజధానికి బాహ్య ప్రపంచంలో రాకపోకల కట్. ఇట్లాంటి వైసీపీ వాళ్ళు చేసే ఈ సేకు వీడియోల వల్ల కూడా చాలామంది పడుతున్నారు, సేకు ప్రచారంతో రెచ్చిపోతున్నారు. జగన్ పత్రికలో అయితే తప్పుడు రాతలు, సోషల్ మీడియాలో కుళ్ళు పోస్టులు పెడుతున్నారు. ఇవన్నీ చూస్తే అమరావతి రాజధాని డెవలప్మెంట్ అవ్వాలనా వద్దా అనేది కూడా మీరే చూడండి. ప్రజలు ఎలా చేస్తున్నారో, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా చూడకుండా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఏకైక రాజధాని అమరావతి అని చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటే ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, రాజధాని సివరేజ్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంటును నాలుగు వందల కోట్లంట. వాటర్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ సిక్స్ కోట్లతో ఏర్పాటు చేసేందుకు అథారిటీ కూడా అంగీకరించిందంట. చూడండి, చంద్రబాబు నాయుడు అక్కడ రాజధాని ప్రాంతంలో తొమ్మిది వందల నాలుగు కోట్లతో ఇరవై నాలుగు గ్రామాల వాళ్ళకు పంచాయతీల్లో డ్రైనేజ్ కానీ నీటి సరఫరా ఇతర మౌలిక వసతుల కోసం ఆయన కృషి చేస్తున్నారు. అట్లాగే రాజధాని అమరావతి డెవలప్మెంట్ అవ్వాలని కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉండే ప్రాంతం విశాలమైన ప్రాంతం, రైతులు మనల్ని నమ్మి భూములు ఇచ్చారు కాబట్టి అక్కడ రాజధాని డెవలప్మెంట్ కావాలి, అమరావతి ఐకానిక్గా రాజధాని నిర్మాణాలు చేపట్టాలని చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తుంటే వైసీపీలో సోషల్ మీడియా కావచ్చు, వైసీపీ మీడియా కావచ్చు, న్యూస్ ఛానల్స్ పేపర్లలో అమరావతి మునిగిపోతుంది, అమరావతి కొట్టుకుపోతుంది, అమరావతి వరదలో డ్యాము లాంటిది అని అమరావతి మీద విష ప్రచారం చేస్తున్నారు. ఫేక్ పోస్టులు, ఫేక్ వీడియోలు చేస్తున్నారు. ఆ చంద్రబాబు నాయుడు గారేమో ఆ రాజధాని ప్రాంతం బాగా డెవలప్మెంట్ కావాలి, అమరావతి ఆంధ్రుల రాజధాని అమరావతి కాబట్టి అమరావతి డెవలప్మెంట్ కావాలని చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కృషిని అభినందించబోయి వాళ్ళు ఐదేళ్ల పాలనలో చేయకపోయినా చేయలేదు, కానీ ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటే దాని మీద ఇష్ట ప్రచారం చెబుతున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా విజ్ఞులు, అందరూ తెలుసుకుంటారు, ఎవరి వాదన వాళ్ళకి తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్కు రాజధాని అవసరమో కాదో ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఆంధ్ర అందుకని నూట అరవై నాలుగు సీట్లతో ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అమరావతికి ప్రజలు పట్టం కట్టారు. కాబట్టి వైసీపీ చేస్తున్న ఈ ఇష్ట ప్రచారాన్ని కూడా ప్రజలు తిప్పికొట్టాలనేది కూడా భావిస్తున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.